Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మా టాపిక్ Kingdom movie review. Kondababu కొండంత ఆశలు పెట్టేసుకున్న కింగ్డమ్ ఎట్టకేలకు రిలీజింగ్ అయి పూడ్చినాదన్నమాట. మన ట్రేడ్ పండితులు ప్రకృతి వైద్యంలో కాస్త బిజీగా ఉండడంతో రివ్యూయింగ్ కాస్త లేట్ చేశారంతే. ఇక కింగ్డమ్ విశేషాల్లోకి వెళ్తే, కొండబాబు మొన్న తిరుపతి ఫంక్షన్లో మాట్లాడుతూ దీనక్క ఏ నా కొడుకు నన్ను ఆపేదేలే అంటూ సాక్షాత్తు ఆ కలియుగ దైవం వెంకన్న పాదాల చెంత బూతులు మాట్లాడినప్పుడే అందరూ అనుకున్నారు ఈ వెంకన్న ఈ కొండన్నకి మొటిక్కాయలేస్తాడు అని. ఇక సైన్మా డీటెయిల్స్లోకి వెళ్తే 2 స్పూన్లు ఛత్రపతి, 2 స్పూన్లు కేజీఎఫ్, అర స్పూన్ రొట్టాల దేవరని బాగా మిక్స్ చేసి దానికి కొండబాబు హైదరాబాద్ ఇస్లాంగ్ని దట్టించి అనిరుద్ధం అన్నయ్య దగ్గర మిగిలిపోయిన ఆ దేవరా మ్యూజిక్ని తగిలించి 2.5 గంటల పాటు బాగా మ్యారినేట్ చేస్తే ఎట్టాగుంటుందో గదే అన్నమాట మన కొండబాబు కింగ్డమ్. నిజం చెప్పాలంటే ఈ సైన్మా ఈ స్టోరీ రాసుకునే ముందు వారం రోజుల పాటు ఏకదాటిగా ఛత్రపతి కేజీఎఫ్ సైన్మాలు మార్చి మార్చి చూసినట్టున్నాడు డైరెక్టర్ గౌతమ్ అన్నయ్య. అనగనగా ఒక లంక, అందులో ఒక కొంప అనే ఛత్రపతి థీమ్ ఎత్తుకున్నాడు. కాకపోతే అందులో శ్రీలంక నుంచి మచిలీపట్నం వస్తే ఇక్కడ మచిలీపట్నం నుంచి శ్రీలంక వెళ్తారంతే. ఇక షేమ్ టు షేమ్ ఇద్దరు అన్నదమ్ముళ్ళు, అందులో ఒకడు చిన్నప్పుడే missing to different location, mother waiting for that missing నిబ్బా, but he never comes. ఫైనల్గా that big నిబ్బా grown up somewhere and become mafia don smuggler. మొత్తం ఛత్రపతి స్టోరీ అన్నట్టే ఉంది కదా. కాకపోతే ఛత్రపతిలో దోస్ అన్నదమ్ములు డిఫరెంట్ మదర్స్ సన్స్, బట్ ఇక్కడ కింగ్డమ్లో same mother sons. That's the difference. అంతేకాకుండా మీ అమ్మ కాదుర్రా మా అమ్మ టైప్ నో హేట్రెడ్, ఓన్లీ ప్యారీ బైజాన్స్. ఇక ఈ రీమేక్ స్టోరీకి కాస్త కేజీఎఫ్ మసాలా యాడ్ చేసి అప్రసింగ్ బ్యాచ్కి Asha Jyothi type of hero characterization. In KGF one పిచ్చోడు తాత ఆల్వేస్ ఇరిటేట్స్ that oppressed జనం సేయింగ్ వన్ యోధుడు వస్తాడు మీ కష్టాలు తీరుస్తాడు. ఇక్కడ కింగ్డమ్లో కూడా same to same one Bairagi uncle తాత keeps irritating the oppressed జనం by showing Kondababu's image on a rock and saying కష్టాలు తీర్చడానికి నాయకుడు will come, don't worry I say అంటూ. After mixing both Chatrapathi Sri Lanka concept and KGF oppressed నాయకుడు will come concept, big bang happens with silly and foolish filla villain and film ends with Anirudh అనియాస్ Devara మిగిలిపోయిన music. All in all heroine wasted entirely in this pulihora అన్నమాట.
ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే హీరో కొండబాబు సైన్మా మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు అనేది సుస్పష్టం. అందుకే తిరుపతి ఫంక్షన్లో బూతులు మాట్లాడుతూ టాప్లో కూకుంటా అంటూ బాగా ఓవర్ కూడా చేశాడు. కాకపోతే సైన్మా ఈ స్టోరీ ఏదైనా కూడా నేను మాత్రం అర్జున్ రెడ్డి యాక్టింగే చేస్తా అంటే దొబ్బదు. సీన్లో ఉన్న సీరియస్నెస్కి తగ్గట్టు మౌల్డ్ అవడం ఆర్టిస్ట్ యొక్క బేసిక్ కర్తవ్యం. అలా కాకుండా డైరెక్టర్ ఏ సీన్ ఇచ్చినా సేమ్ అదే నత్తి పకోడీ ఎక్స్ప్రెషన్లెస్ యాక్టింగే చేస్తా అంటే కష్టం. ఈ సినిమాలో కూడా గా హైదరాబాద్ స్లాంగే ఎందుకు వాడాల్సి వచ్చిందో కొండబాబు తెలుసుకునే వరకు టాప్ ఏమో కానీ షైన్ అవ్వడం కష్టమే అని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక హీరోయిన్ భాగ్యశ్రీ బోర్సే విషయానికి వస్తే అకియా తెగ నచ్చేసి సైన్మాలో ఎట్టేసుకున్నా అని ప్రొడ్యూసర్ చింటూ అంకుల్ చెప్పేశాడు. దానికి తగ్గట్టే అకియాకి ఏ రోలు లేదు ఈ సైన్మాలో. కనిపించే 2-3 సీన్లలో పేషెంట్లకి సూది మందు గుచ్చుతూ కనిపించేసరికి ఎవరో జూనియర్ ఆర్టిస్ట్ నర్స్ క్యారెక్టర్లే అనుకుంటాం. శివరాఖర్లో టైటిల్ చూస్తే గానీ ఆవిడి మన హీరోయిన్ అని అర్థం కాదనమాట. ఇక ఇంపార్టెంట్ రోల్లో సత్యదేవ్ అన్నయ్య పెర్ఫామ్ చేశాడనే చెప్పాలి. ఈ అన్నయ్య కూడా లేకపోయింటే ఇక సైన్మా డైరెక్ట్ శ్రీలంకే అనమాట. ఇక మిగతా శ్రీలంక బ్యాచ్ అంతా ఓవర్ యాక్షన్ బ్యాచ్ అన్నట్టు. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే అనిరుద్ధం అన్నయ్యకి ఎంత ఫీజు ఇచ్చారో ఏమో కానీ దేవరలో మిగిలిపోయిన పాటలు ఎట్టేసి అదే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొట్టేసి మోసం చేశాడనే చెప్పాలి. ఇక ఫైనల్గా captain of the ship director Gautam Tinnanuri అన్నయ్య విషయానికి వస్తే ఎందుకు ఈ స్టోరీని మిగతా స్టార్ హీరోస్ రిజెక్ట్ చేశారో ఇప్పటికైనా తెలుసుకోవాలి, రియలైజ్ అవ్వాలి. కథ వింటే చెప్పొచ్చు ఇది రెండు పాపులర్ సైన్మాల కిచిడి అని. ఎవరూ దొరక్క కొండబాబుని పెట్టుకున్నాడు అని అర్థమవుతూనే ఉంది. కానీ ఫర్ the first time ఒక హైప్ ఉన్న సినిమాకి హీరో భారం అవ్వడం చూశాం. దీన్ని బట్టి కొండబాబు ఎంత మిస్ఫిట్టో అర్థం చేసుకోవచ్చు. డైరెక్టర్ ఓవరాల్గా క్యాస్టింగ్ నుంచి అన్ని ఆస్పెక్ట్స్లో ఫెయిల్ అయ్యాడనే చెప్పాలి. ఇక ఫైనల్గా కింగడంకి వెళ్ళి కొండబాబు చేతిలో డామ్ డామ్ అయ్యే బదులు మహావతార్ నరసింహ అనే యానిమేషన్ మూవీ ఏదో బాగుందంట అని లైట్గా క్లూ ఏదో ఇస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.